అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు. ఈరోజు మనం దేవుని ప్రేమకు చిహ్నమైన సిలువను గూర్చి ధ్యానించుకుందాం. మనందరం పాపులమని, దేవునికి దూరమయ్యామని వాక్యం సెలవిస్తుంది. అంటే దేవుని బైబిల్ సెలవిస్తూ ఉంది. కానీ దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించి మన పాపముల నుండి మనల్ని రక్షించుటకు తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకంలోకి పంపించాడు. ఇప్పుడు సిలువ ఎందుకు అవసరం మనకి? Why was the cross necessary for us? Bible ప్రకారం పాపం యొక్క జీతం మరణం. మనం చేసిన పాపాల వలన మనం దేవుని నుండి శాశ్వతంగా దూరం అవ్వాలి. అయితే దేవుడు ప్రేమ స్వరూపి. మనం ఇంకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఇలాగున దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడు. రోమా 5వ అధ్యాయము 8వ వచనంలో. పాపమనే అప్పును చెల్లించడానికి ఏ పాపము లేని పరిశుద్ధుడు బలి కావాలి. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. రెండవది సిలువ శక్తి, the power of the cross. సిలువ కేవలం ఓటమికి చిహ్నం కాదు, అది విజయానికి, దేవుని అపారమైన శక్తికి గుర్తు. యేసు సిలువపై మరణించి మూడవ రోజున మృత్యుంజయునిగా తిరిగి లేచాడు. దీని ద్వారా పాపంపై మరియు మరణంపై ఆయన విజయం సాధించారు. యేసుక్రీస్తు మరణం ద్వారా మనకు పాపక్షమాపణ, సమాధానం మరియు దేవునితో సంబంధం తిరిగి లభించింది. మరి రక్షణ ఎలా పొందాలి? How to receive salvation? రక్షణ అనేది మనం చేసే పనుల వలన వచ్చేది కాదు. అది కేవలం విశ్వాసం ద్వారా దేవుడు మనకు ఇచ్చే ఉచిత బహుమతి అని వాక్యం స్పష్టం చేస్తుంది. దేవుని వాక్యం ఏమంటుందంటే, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడదువు. రోమా 10వ అధ్యాయము 9వ వచనం. రక్షణ పొందటానికి మూడు ప్రాముఖ్యమైన విషయాలు కావాలి. అదేంటిదో చూద్దాం. మొదటిది ఒప్పుకోలు, కన్ఫెస్. మీరు పాపి అని ఒప్పుకోండి. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఇది ఎక్కడుందంటే మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనంలో చదవండి. విశ్వసించడం రెండవది, బిలీవ్. యేసు మీ పాపాల కోసం సిలువపై మరణించి తిరిగి లేచాడని మీ హృదయంలో నమ్మండి. ఆయన యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందునట్లు దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
యోహాను 3:16లో ఉంది. మూడవది ప్రభువుగా అంగీకరించడం, యాక్సెప్ట్ చేయటం. యేసును మీ జీవితానికి ప్రభువుగా, రక్షకునిగా స్వీకరించండి. నేనే మార్గము, సత్యమును, జీవమునై ఉన్నానని, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడని యేసే చెప్పెను. యోహాను 14వ అధ్యాయము 6వ వచనం. ప్రియులారా, ఈరోజే మీ హృదయాన్ని యేసుకు అప్పగించండి. ఆయన శిలువ త్యాగం ద్వారా లభించే రక్షణను, నిత్య జీవాన్ని సొంతం చేసుకోండి. ఇక్కడ మీకోసం ముఖ్యమైన బైబిల్ వచనాలని మీకు ఇస్తున్నాను. దయచేసి మీ బైబిల్ని తీసి ఈ వచనాలు ఒకసారి చదవండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనం, జాన్ 3:16. దేవుని ప్రేమ మరియు నిత్యజీవం గురించి మీకు అక్కడ చదవచ్చు. రెండవది రోమా 5వ అధ్యాయము 8వ వచనం, Romans 5th chapter 8th verse. మనం పాపులుగా ఉన్నప్పుడే క్రీస్తు మన కోసం చనిపోయాడు. మూడవది రోమా 6వ అధ్యాయము 23వ వచనం, రోమన్స్ 6:23. పాపం యొక్క జీతము మరణం, కానీ దేవుని బహుమానం నిత్యజీవం. నెక్స్ట్ వన్ రోమా 10వ అధ్యాయము 9వ వచనం, Romans 10th chapter 9th verse. ఒప్పుకోలు మరియు విశ్వాసం ద్వారా రక్షణ లభిస్తుంది. తర్వాత ఎఫెసీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8, 9 వచనాలు, Ephesians 2nd chapter 8 and 9 verses. కృప ద్వారా విశ్వాసం వలన రక్షణ, విశ్వాసం వలన రక్షణ. తర్వాత మొదటి యోహాను 1వ అధ్యాయము 9వ వచనం, 1 John 1:9. పాపాలను ఒప్పుకుంటే క్షమాపణ లభిస్తుంది. చివరిది యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం, John 14th chapter 6th verse. యేసే ఏకైక మార్గం. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్.